హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను రెస్టారెంట్ స్టైల్లో డ్రై చికెన్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఉల్లిపాయ ఒక్కటి కూడా యూజ్ అవుదండి, చికెన్ ఫ్రై మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ రెస్టారెంట్ స్టైల్లో డ్రై చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 ముక్కలు దాల్చిని, ఒక 4 యాలకులు, ఒక 5-6 లవంగీలు వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, ఇలా వాటర్ సపరేట్ అయింది కదా. సో ఈ చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిందనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ అంతా మొత్తం డ్రై అయిన వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక పిడికిడు కరివేపాకు. ఈ చికెన్ ఫ్రైకి కరివేపాకు మీరు వేసుకున్నారనుకోండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట చికెన్ ఫ్రై. ఫ్రై చేస్తున్నప్పుడే మంచి వాసన వస్తుందండి. పక్కింటి వాళ్ళు కూడా మీకు అడుగుతారండి, ఇంట్లో చికెన్ ఫ్రై చేస్తున్నారా అని. సో ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ చికెన్ ముక్కలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక దంచింది తీసుకొని అందులోని హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా దంచుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే దంచుకోవాలి. మీకు నేను చూపిస్తాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఈ పొడి అంతా ఈ చికెన్లో వేసేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. మీరు మరీ ఎక్కువగా డీప్గా ఫ్రై చేయాలనుకున్నా ఫ్రై చేసుకోవచ్చు, సెమీ ఫ్రై అయినా చేసుకోవచ్చు. మరీ డీప్గా అంటే కొంచెం కలర్ ఇంకా డార్క్ వస్తుందండి చికెన్ ముక్కలు, అంతే. సో ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లోని ఒక 1 టీ స్పూన్ గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా వేసుకొని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లాస్ట్లోని సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. ఈ నిమ్మకాయ వేసిన వల్ల నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి చికెన్ ఫ్రై. ఎక్కువ నిమ్మకాయ వేసుకోకండి, ఒక్క చెక్కే అనమాట. పూర్తిగా ఒక నిమ్మకాయ కూడా వేసుకోకండి, సగం చెక్క వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది డ్రై చికెన్ ఫ్రై.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. సో మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.